నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా.
నవ అప్పుడే వికసించిన, చంపక సంపెంగ, పుష్పాభ పువ్వు వంటి, నాసాదండ ఎత్తైన అందమైన ముక్కుతో, విరాజిత ప్రకాశించుచున్నది. తారాకాంతి శుక్ర అంగారక గ్రహాల యొక్క కాంతిని, తిరస్కారి తిరస్కరించే అంత, నాసాభరణ ముక్కు పుడకతో, భాసుర ప్రకాశించుచున్నది. అంటే లలితా మహాత్రిపుర సుందరి యొక్క అందమైన ముక్కు అప్పుడే వికసించిన సంపెంగ పువ్వులాగా ప్రకాశించుచు, అమ్మ యొక్క ముక్కు పుడక శుక్ర అంగారక గ్రహాల యొక్క కాంతిని తిరస్కరించేంత ప్రకాశవంతంగా ఉంది అని అర్థమండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.